ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త రావాలన్న ప్రభుత్వ పిలుపుతో యువతంతా ఆ రంగం వైపు అడుగులు వేస్తున్నారు. అత్యాధునిక సాంకేతికతకు సంబంధించి క్వాంటమ్ వ్యాలీ అనేది అమరావతి కేంద్రంగా ఏర్పాటవుతుందో దాంట్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి కనపరుస్తున్నారు. మరి అసలు ఈ క్వాంటమ్ వ్యాలీలో పెట్టుబడుల ద్వారా ఎలాంటి లక్ష్యాలు ఉంటాయి, రాబోయే యువత ఈ రంగం నుంచి ఎలాంటి అవకాశాలు అందిపుచ్చుకోవచ్చు అని వివరించేందుకు మనతో యువ పారిశ్రామికవేత్తలు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అసలు ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ ద్వారా అసలు ఇప్పుడిప్పుడే వస్తున్న ఈ టెక్నాలజీని దానిలో పెట్టుబడులు అవి పెట్టాలని చెప్పి ఎలా అనుకున్నారు? అసలు ఏంటి మీ బ్యాక్గ్రౌండ్, అది ఏంటి, ఎందుకని ఈ రంగం వైపు చూస్తున్నారు?
హాయ్ అండి, నా పేరు Nikhil Arimilli. నేను యాక్చువల్గా రీసెంట్గా నిన్న మాస్టర్స్ పూర్తి చేసుకున్నాను. చిన్నప్పుడు బాగా చదువుకొని పెద్దాక మంచి ఉద్యోగం తెచ్చుకో అని చెప్పేవారు. కాకపోతే ఈ రోజు చూసుకుంటే టెక్నాలజీ అనేది చాలా వేగంగా పరిగెడుతుంది. టెక్నాలజీ రోజు మారుతూ వస్తుంది. ఇప్పుడు ఏఐ ద్వారా కానీ క్వాంటమ్ ద్వారా కానీ ఉద్యోగాలపైన ఆధారపడి ఉద్యోగాలే మన జీవిత అవకాశాల కింద చూసే రోజులు తగ్గుతున్నాయి. మన ఉద్యోగ అవకాశాలు కూడా తగ్గుతూ వస్తున్నాయి. కాబట్టి there's a transition in the society towards having your own startup, having your own company. I started up my own company based in quantum computing. నేను పెట్టిన సమయంలోనే, అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు క్వాంటమ్ వ్యాలీ అనౌన్స్ చేస్తాం జరిగింది కోఇన్సిడెంటల్గా. I'm feeling really happy about it. Thanks to the government of AP, మాకు ఈ అవకాశాలు ఇచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది దీనివల్ల. సో ఎసెన్షియలీ క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటంటే, ఈ రోజుల్లో ఒక మామూలు కంప్యూటర్ కొంతవరకే చేయగలుగుద్దండి. కానీ ఇంకా డీప్లీ కాంప్లెక్స్ ఇష్యూస్ కానీ టైం టేకింగ్ ఇష్యూస్ కానీ మన నార్మల్ కంప్యూటర్స్ చేస్తానికి చాలా సమయం పట్టిద్ది, లేకపోతే వాటికి అంత కెపాసిటీస్ ఉండవు. దాన్ని రీప్లేస్ చేస్తానికి క్వాంటమ్ కంప్యూటర్స్ వచ్చినాయి. క్వాంటమ్ కంప్యూటర్స్ ద్వారా ఏంటంటే మల్టిపుల్ ఫ్యాక్టర్స్ని మనం కన్సిడర్ చేసి ప్రాబ్లమ్ సాల్వింగ్ చేయగలుగుతాము అండ్ ఫాస్టర్, క్వికర్ సాల్వింగ్ చేయగలుగుతాం క్వాంటమ్ ద్వారా. Quantum computing that too coming in AP is going to help us, help businesses evolve, help businesses achieve complex solutions in a very short span of time.
చదువుకుంటున్న యువత ఈ రంగంలో ఎలాంటి వారికి అవకాశాలు అయ్యి ఉంటాయి అంటే, ఇప్పుడు ఉన్న మనకు సబ్జెక్ట్స్ అవి ఇక్కడ అంత రిలేటెడ్గా క్వాంటమ్కి సంబంధించి లేవు. ఇప్పుడు ప్రవేశపెడితే కానీ మళ్ళీ 4 ఏళ్ళ తర్వాత కానీ 5 ఏళ్ళ తర్వాత కానీ వచ్చే అవకాశం ఉంటుంది. వాటికి ఎట్లా అందిపుచ్చుకోవచ్చు అంటారు? యూత్కి మీరు ఎట్లా దీన్ని గైడ్ చేస్తారు ఈ రంగంలోకి రావడానికి?
సో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా కలిసికట్టుగా మన యువతకి క్వాంటంలో అవకాశాలు అందచేయాలని ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు మన క్వాంటమ్ ట్రైనింగ్ సెషన్స్ నిర్వహిస్తున్నారు. క్వాంటమ్ ట్రైనింగ్ ద్వారా స్టూడెంట్స్కి ఒక ఇంట్రొడక్టరీ అండర్స్టాండింగ్ వస్తుంది క్వాంటమ్ అంటే ఏంటో. అలాగే కాకుండా కాలేజెస్ని ప్రోత్సహిస్తున్నారు క్వాంటమ్ కంప్యూటింగ్ మైనర్ డిగ్రీస్ పెట్టాలి బీటెక్లో అని. అలాగే చాలామంది అనేక కాలేజెస్ బీటెక్ మైనర్ డిగ్రీస్ పెట్టబోతున్నారు క్వాంటంలో. అదే కాకుండా కాలేజెస్కి ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు మన ప్రభుత్వాలు. సో దాని ద్వారా ఏంటంటే మన రాష్ట్ర యువత కానీ మన దేశ యువత కానీ క్వాంటమ్ గురించి చదువుకొని క్వాంటమ్ సంబంధించిన ఉద్యోగాలు కానీ క్వాంటమ్ సంబంధించిన బిజినెసెస్ కానీ చేయగలుగుతారు రేపు పొద్దున్నే. ఎందుకంటే వాళ్ళకి తగ్గట్టుగా స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ ట్రైనింగ్ అనేది అవుతుంది. Within 5 years we'll have a youth force that is ready to be executing quantum level technologies. Quantum software algorithm డెవలప్మెంట్లో అవకాశాలు ఉంటాయి. క్వాంటంలో సాఫ్ట్వేర్ అవకాశాలు అనేవి ఉంటాయి. అదే కాకుండా హార్డ్వేర్ అవకాశాలు ఉంటాయి. Quantum is a very hardware intensive industry. So hardware development అనేది యువతకి పెద్ద ఎత్తున అవకాశాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్వాంటమ్ హార్డ్వేర్ అనేది డెవలప్ చేయాలి మనం, కేవలం సాఫ్ట్వేరే కాదు. ఎందుకంటే ఇంతకు ముందు ఐటీలో చూసుకుంటే కేవలం మనం సాఫ్ట్వేర్ పైన ఫోకస్ చేసాం, కానీ first time through quantum we are also focusing on hardware development. యువత అందరికి కూడా హార్డ్వేర్లో పెద్ద విధంగా అవకాశాలు ఉంటాయి, సాఫ్ట్వేర్లో కూడా అవకాశాలు ఉంటాయి.
సార్, మీరు చెప్పండి సార్, మీ ఈ క్వాంటమ్ రంగంలో మీరు ఎట్లా ఈ రంగం వైపు వచ్చారు, ఎలాంటి పెట్టుబడి పెడుతున్నారు, దాని ద్వారా ఎలాంటి అవకాశాలు అవి ఉంటాయి?
యా, సో నేను బ్యాచిలర్స్ ఐఐటి బాంబేలో చేశానండి, మెకానికల్ ఇంజనీరింగ్. నా పేరు పృథ్వీ. అండ్ ఆల్సో నేను ఎంబీఏ కూడా చేయడం జరిగింది ఐఐఎం బెంగళూరు నుంచి. 2.5 to 3 years BCG అనే మేనేజ్మెంట్ కన్సల్టింగ్ ఫర్మ్లో వర్క్ చేసి లాస్ట్ ఇయర్ ఈ కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. మా కంపెనీ పేరు క్యూబిటెక్. నాకు ఎప్పటి నుంచో బిజినెస్ చేయాలని ఒక డ్రీమ్ ఉన్నింది. అందుకని నేను అండర్ గ్రాడ్యుయేషన్ తర్వాత ఎంబీఏ చేద్దామని కూడా ఆ రంగంలో ప్రవేశించడం జరిగింది. ఇట్స్ అంటే మా ఫాదర్ కూడా ఎక్కువ బిజినెస్ సైడ్ ఉండడం వల్ల నాకు చిన్నప్పటి నుంచి అదొక ఇంట్రెస్ట్, అటువైపు వెళ్ళాలి అనేది. ఇది స్టార్ట్ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ అమరావతి అనే అనౌన్స్మెంట్ అప్పటికి రాలేదు. మేము స్టార్ట్ చేసింది యాక్చువల్లీ మేము my company is based of Hyderabad. We did not expect అంటే ఇంత ఇదంతా జరుగుతుందని లేదు. మా ఫోకస్ అంతా ఢిల్లీ అండ్ బెంగళూరు వైపే ఉండింది. బట్ తర్వాత ఇక్కడ వచ్చిన ఇన్సెంటివ్స్ బట్టి we are also collaborating with the Amaravati Quantum Valley, which is AQV. మేము ఇప్పుడు ఒక ఎంఓయూ సైన్ చేయడం జరిగింది. యాక్చువల్లీ రెండు ఎంఓయూ సైన్ చేసాం. ఒక ఎంఓయూ ఏంటంటే ఒక $2 మిలియన్ ఇన్వెస్ట్మెంట్ మేము చేస్తున్నామండి. Test and reference facility establish చేసి మన ఇండియాలోనే ఫస్ట్. ఇప్పటి వరకు రిఫరెన్స్ ఫెసిలిటీస్ మొత్తం నెదర్లాండ్స్, యూఎస్ఏలో ఉన్న షికాగోలో ఉన్నాయి. సో ఇక్కడ మనకి ఇండియాలో అంటూ ఏమీ లేదు. సో రీసెర్చ్ అనేది ముందుకెళ్ళాలి, హార్డ్వేర్ అనేది ముందుకెళ్ళాలి అంటే టెస్ట్ అండ్ క్యారెక్టరైజేషన్ ఫెసిలిటీస్ అన్నది ఎంతో ఉపయోగం. సో ఫస్ట్ మేము స్టార్ట్ చేసి అలాగే మాలాంటి వాళ్ళని, ఇండస్ట్రీని, యూనివర్సిటీస్ని వాళ్ళు కూడా వచ్చి అమరావతిలో లేదంటే ఇండియాలో ఎక్కడైనా అవి పెట్టడం జరగాలనేది మా డ్రీమ్ అండి నెక్స్ట్ 5 ఇయర్స్లో. The second MoU ఏంటంటే మేము వైజర్ అండ్ క్యూక్రిషి కలిసి, మీరు అడిగారు ఇందాక ప్రశ్న, ట్రైనింగ్ ఎట్లా ఇస్తారు, అసలు పిల్లలకి అవకాశాలు ఎలా ఉన్నాయి, వాళ్ళకి ఎలా తెలుస్తుందని. You're absolutely right. When I was 18 మనకి తెలియదు ఏం చేయాలని. మనకి ఆంధ్రాలో ఎలా అంటే మనం ఐదర్ ఎంపీసీ చేసామా, బైపీసీ చేసామా, తర్వాత ఇంజనీరింగ్ చేసామా, లేదా మెడిసిన్ వైపు వెళ్ళామా అని ఉంటుంది. అందుకని ఏం చేస్తున్నాం అంటే మేము ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేసామండి. ఒక 50,000 స్టూడెంట్స్కి బేసిక్ ఇంట్రడక్టరీ ట్రైనింగ్ ఇద్దామన్నది. అండ్ ఇది ఏంటంటే జస్ట్ ట్రైనింగ్ కాదండి. దీని తర్వాత ఇందులో ఉన్న టాప్ పర్ఫార్మర్ స్టూడెంట్స్ ఒక 3,000 to 4,000 స్టూడెంట్స్ని మేము షార్ట్ లిస్ట్ చేస్తాము. అందులో చేసి వాళ్ళకి అడ్వాన్స్డ్ క్వాంటమ్ ఆల్గోరిథమ్స్లో ట్రైనింగ్ ఇప్పించి, not only just theoretical అండి, మొత్తం ప్రాక్టికల్, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ల్యాబ్స్, ప్రపంచవ్యాప్తంగా ఉన్న నోబెల్ లారెట్స్ ఒకరు, అలాగే మన ఎంఐటి, ప్రిన్స్టన్ ప్రొఫెసర్స్తో లెక్చర్స్, ఐఐఎస్సి, ఐఐటిలో ఉన్న టాప్ లెక్చర్స్తో అందరితో కలిసి ఉన్న ప్రోగ్రామ్ ఇది. తర్వాత ఇందులో వచ్చిన అడ్వాన్స్డ్ ఆల్గోరిథమ్స్లో నుంచి ఒక టాప్ 200-300 స్టూడెంట్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళకి మేము ఒక 100 స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళతో రీసెర్చ్ ప్రాజెక్ట్స్, ఏదో చేసామా సర్టిఫికేట్ తీసుకున్నామని కాకుండా వాళ్ళకి ఒక కెరీర్ పాత్ ఉండాలి, లాంగ్ టర్మ్ వాళ్ళకి హెల్ప్ ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్కి నిజంగా అది నచ్చింది అనుకోండి, తను రేపు ఎంఎస్ చేయడానికి వెళ్ళాలన్నా, లేదంటే రీసెర్చ్ చేయాలా, లేదంటే నాకు తనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అన్నది ఈ ప్రోగ్రామ్ ద్వారా తనకి తెలుస్తుంది. ఈ సమ్మర్ ఇంటర్న్షిప్స్కి ఎలాగో పిల్లలందరూ ఇంటర్న్షిప్స్ కోసం అప్లై చేయడం జరుగుతుంది. సో అందులో కొన్ని ఇంటర్న్షిప్స్ మా కంపెనీ ద్వారా, సిమిలర్లీ మా పార్ట్నర్ కంపెనీస్ ద్వారా, అలాగే టీసీఎస్ అండ్ ఐబీఎం వాళ్ళు కూడా కొంతమంది స్టూడెంట్స్కి ఇంటర్న్షిప్స్ ఇవ్వడం అనేది జరగబోతుంది. This is a very nice program to have అండి. అండ్ ఇది ఏపీ వాళ్ళ కోసం స్పెషల్గా స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ ఇది. Program link is live, learn.qubitech.io అనే దాంట్లో మీరు లాగిన్ చేస్తే అందులో రిజిస్టర్ చేసుకోవచ్చు ఏ స్టూడెంట్ అన్నా. అండ్ అది కూడా మేము డిసెంబర్లో చేస్తున్నాం, ఎందుకంటే పిల్లలందరూ వింటర్ బ్రేక్లో సెమిస్టర్ తర్వాత కొంచెం ఫ్రీగా ఉంటారు, వాళ్ళ మీద కూడా ఎక్కువ కోర్స్ లోడ్ పడకూడదు అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం. సో that అందరికీ తెలుస్తుంది వాళ్ళకి, ఓకే ఇది నాకు నచ్చిందా, ఇది నాకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుందా లేదా ఫస్ట్ వాళ్ళకి తెలియాలి.
తెలిసిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి అడ్వాన్స్డ్ కోర్స్ చేయొచ్చు అనేది మా డ్రీమ్ అండి.
మన దేశంలోనే కాదు, ఇతర దేశాల నుంచి ఒక 30 కంపెనీస్, స్టార్టప్స్, పెద్ద పెద్ద కంపెనీస్ అందరూ వచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూ సైన్ చేయడం జరిగింది. ఈ ఎంఓయూస్ ద్వారా ఏంటంటే రాబోయే క్వాంటమ్ వ్యాలీలో వీళ్ళందరూ కూడా అక్కడ వాళ్ళ ఆఫీసెస్ని సెటప్ చేసుకుని, ఎస్టాబ్లిష్ చేసుకుని క్వాంటమ్ సర్వీసెస్ని జనాలకి అందచేయడంలో వీళ్ళందరూ కూడా ప్రయత్నిస్తారు, ఖచ్చితంగా చేస్తారు. దీని ద్వారా ఏంటంటే Andhra Pradesh is going to be one of the leading quantum hubs in the world. కేవలం చాలా కొన్ని దేశాల్లోనే క్వాంటమ్ హబ్స్ అని ఉన్నాయి. మన రాష్ట్రం ఒక క్వాంటమ్ హబ్ అవబోతుందంటే ఎంతో ఆనందకరమైన విషయం.
ఇది రాష్ట్రంలో యువత క్వాంటమ్ కంప్యూటింగ్ రంగంలో ఎలాంటి అవకాశాలు అందిపుచ్చుకోవచ్చు, మరి వారికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అని వివరిస్తున్న యువ పారిశ్రామికవేత్తల స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో VSN Krishna, ETV news, Amaravati.